ఒక ఊరిలో ఒక సొంపైన, చాలా ఆలస్యమైన రైతు ఉండేవాడు. అతనికి చాలా భూములు ఉండేవి, కాని అతను వాటిపై పని చేయడానికి ఆసక్తి చూపేవాడు కాదు. అతనికి కష్టాలు ఎదురైతే వెంటనే తన సొంపు మరింత పెరిగిపోయేది. అతనికి కేవలం సౌకర్యంగా జీవించాలనిపించేది. ఒకరోజు ఒక పేద బాబు అతని పొలానికి వచ్చాడు మరియు ఉద్యోగం కోరాడు. రైతు అంగీకరించాడు. ఇద్దరూ కలిసి సాగు మొదలుపెట్టారు. కాని రైతు ఎప్పటికీ అలానే సొంపుగా పనిచేసేవాడు. అతనికి అనిపించేది పనేమీ చేయకుండానే ఫలితాలు రావాలి. ఫ్యాక్టోరియల్ కాలం గడిచింది. పంట తక్కువ వచ్చింది. రైతు దుఃఖంతో ఆ బాలుడిని అడిగాడు, నీవు మరింత కష్టపడితే మంచి పంట వచ్చేదేమో. ఫ్యాక్టోరియల్ ఆ బాలుడు నవ్వుతూ చెప్పాడు, మీరు నాకు మంచి పాఠం చెప్పారు. విజయం కష్టపడి పని చేసేవారికే దక్కుతుంది. ఈ మాటలు రైతు మనసుని తాకాయి. అతనికి తన తప్పు తెలుసు. అతను బాలుడిని క్షమించమని అడిగాడు మరియు మాట ఇచ్చాడు, ఇకపై కష్టపడతానని. రైతు ఇప్పుడు ఉదయాన్నే లేచి పొలంలో పని చేయడం మొదలుపెట్టాడు. ఆ బాలుడు కూడా తోడుగా ఉన్నాడు. రోజూ శ్రమతో, నిబద్ధతతో వారు సాగు చేసేవారు. కొద్ది నెలల తర్వాత ఆ రైతు పంట అద్భుతంగా వచ్చింది. తన పొలాలు పచ్చగా, పండ్లతో నిండిపోయాయి. ఇతర రైతులు ఈ విషయం చూసి ఆశ్చర్యపోయారు. ఒకరు వచ్చి అడిగాడు, నీకు ఈ విజయం ఎలా సాధ్యమైంది? ఇంత పెద్ద పంట రహస్యం ఏమిటి? రైతు నవ్వుతూ చెప్పాడు, నా సాగు రహస్యం కష్టం, నిజాయితీ మరియు సమర్పణ. నేను నా సొంపు తత్వాన్ని వదిలి నిజంగా పని చేయటం మొదలుపెట్టాను. అప్పుడు నా భూమి కూడా మార్చిపోయింది. విజయానికి గొప్ప రహస్యం కష్టపడి పని చేయడంలో ఉంది.